దేవుని ప్రేమ ఎప్పుడు కూడా మనుషులు చెప్తే ప్రేమించేది కాదు. గుర్తుపెట్టుకోండి. నా మీద ఇంకొకరు చెప్పారనుకోండి, వారు చెప్పిన బట్టి నన్ను ప్రేమించడం కాదు, దేవుని బట్టి ప్రేమించాలి. లేదా నీ మీద నాకు ఎవరైనా చెప్పారనుకోండి, నాకు మీరు చెప్పిన దాన్ని బట్టి వారిని ప్రేమించడం కాదు, దేవుని బట్టి ప్రేమించాలి. దేవుని ప్రియులారా గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చెప్తారంటే, మనుషులు చెప్తే వారు ప్రేమిస్తారు, మనుషులు చెప్తే ద్వేషిస్తారు. దేవుని ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన మన పరిధులు ఎప్పటికీ దాటకూడదండి. మన స్థితి ఏమిటో, మన పరిస్థితి ఏమిటో, ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఉన్నతంగా వాడుకుంటాడు. ఎవరు గ్రహించలేకపోతా ఉన్నారు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క సందులో మనం తగ్గించుకొని మన యొక్క స్థితిగతులు గమనించుకుంటా పోతే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలడు. ఈ సత్యాన్ని గుర్తించ.